శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సర ఫలితాంశములలో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. విశాఖ నక్షత్ర 4వ పాదము, అనురాధ నక్షత్ర 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్ర 4 పాదములు ఈ వృశ్చిక రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరము ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయము 8, వ్యయము 14, రాజపూజ్యము 4, అవమానము 5. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. గ్రహచారము చూస్తే గురువు సప్తమ స్థానమునందు సంచరిస్తున్నాడు, శని 4వ స్థానమునందు సంచరిస్తున్నాడు, రాహువు పంచమ స్థానముయందు, కేతువు లాభస్థానమునందు సంచరిస్తున్నాడు. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావము ఉన్నప్పటికీ సప్తమంలో గురుడి అనుకూల ప్రభావము చేత మరియు పంచమంలో రాహువు, లాభములో కేతువు యొక్క అనుకూలత వలన ఈ సంవత్సరంలో మధ్యస్థము నుండి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నవి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఎదుగుదలకు ఈ సంవత్సరము అనుకూలించును. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూడా ఉన్నత అధికారుల నుంచి మన్ననలు పొందుతారు. అనుకున్న పనులు అనుకున్న విధముగా పూర్తి చేస్తారు. వ్యాపారస్తులకు ఈ సంవత్సరము వ్యాపారంలో లాభదాయకంగా ఉంటుంది. అర్ధాష్టమ శని ప్రభావం చేత ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. గొడవలకు దూరంగా ఉండాలని సూచన. స్త్రీలకు ఈ సంవత్సరము నూతన గృహారంభము, ధనలాభము, వస్తులాభము కలుగును. ఆరోగ్య విషయాలలో శ్రద్ధ వహించాలి. విద్యార్థులకు అన్ని విధములుగా అనుకూలించును. రాజకీయ రంగంలోని వారికి మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. రైతాంగానికి ఈ సంవత్సరము మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉంటాయి. వృశ్చిక రాశి జాతకులు అర్ధాష్టమ శని ప్రభావము చేత గత కొంతకాలంగా ఏదైతే అనారోగ్య సమస్యల నుండి ఇబ్బంది పడుతున్నారో సప్తమంలో గురుని ప్రభావము చేత ఆయా అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఆరోగ్య విషయాల్లో మార్పు వచ్చి ఆరోగ్యాభివృద్ధి కలుగుతుంది. ఆరోగ్యపరంగా ఖర్చులు పెరుగుతాయి. ఈ రాశివారు ఈ సంవత్సరము చేయాల్సినటువంటి పరిహారాలు: శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోవడము, దశరథ ప్రోక్త శని స్తోత్రము పఠించడము, శనివారం రోజు శివుణ్ణి పూజించడం చేయాలి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయి.